సో కల్తీ జరుగుతుందని చెప్పి మీకు తెలుసు, మీ పార్టీకి మీకు ముందే తెలుసు.
ఆయన తెలుసు, నాకు తెలియదు స్వామి మొన్నటిదాకాను. నేను మొన్న ఇది చూశాక నేను అనుకున్నాను ఇందుకే కదా అన్న లడ్డు తిన్నదని. ఇంకా చెప్పు,
మీ పార్టీలో జరిగే తప్పుల్ని మీరు మీరు ఎత్తి చూపుతున్నారు కాబట్టి మిమ్మల్ని దూరం పెట్టుంటారు. అందుకే మీకు ఈ లాలూచీలు, ఈ పైరవీలు, దాంట్లో జరిగే స్కామ్లు మీకు తెలియని, అందుకే తెలియనివ్వలేదు అంటున్నాను.
నేను ఇటు వాటికి నేను దూరంగా ఉంటా కదా, నే నాకు తెలియనిలా. నేను మొన్న ఆలోచన చేసిన, ఒరే ఇందుకు కదా అన్న లడ్డు తిన్నది, వదినేమో ఇట్టనే అది ఇట్ట గారిపోయా, బాగా కనపడుతుంది వీడియోలో కూడా.
ఇప్పటిదాకా ఏం జరిగిందో వదిలేద్దాం సీమరాజా గారు.
ఓకే,
రేపు తిరుమలకి పోతా ఉన్నాడు మీ అన్న,
యాడ హైడ్రామా సృష్టిస్తాడు చూస్తా ఉండు, అంతే జరుగుతుంది.
అంతే. నా నాకు రెండు క్లారిఫికేషన్లు కావాలి.
చెప్పు.
మొన్నటిదాకా డిక్లరేషన్ ఇవ్వ ఇస్తారా ఇవ్వలేదంటే ఎవరు పట్టించుకోలే, సీఎం హోదాలో నిన్ను ఎవరు క్వశ్చన్ చేయలేదు. ఇప్పుడు మీరు పోతా ఉన్నప్పుడు డిక్లరేషన్ ఇవ్వకపోతే మీ పార్టీని ప్రజలు నమ్ముతారా?
నమ్మరు,
ఏం చేస్తారు మరి అప్పుడు?
నమ్మిస్తాం. ఆడేదో ఒకటి డ్రామా జరుగుతుంది ఆడ, నువ్వు రుక్కోజరా, ఎందుకు ఊరికే టెన్షన్ పడతావు?
స్కెచ్ రెడీ చేశారు మొత్తానికి.
అన్నీ జరుగుతాయి, అన్నీ ఏం అంత దమాకు లేనోడేం కాదు అన్న. లండన్ టాబ్లెట్లు కింద తింటాను, బాగానే తెలివి ఉంటుంది ఇప్పుడు బాగా. ఏమనుకుంటున్నారు?
సరే, ఇప్పటికైనా భారతం వస్తూ ఉంటుందా మీ అన్నతో పాటు?
ఆహా, కుదరదు, అవ్వదు, జరగదు నాకు తెలిసి. ఇంకేమన్నా కాళ్ళు పట్టుకోను ఏమన్నా చేసి ఏమన్నా చెప్పలేను, నాకు తెలిసి అయితే జరగదు. అట జరిగేట్టుగా ఉంటే నువ్వు భలే అడుగుతావు విజయ్, అట జరిగేట్టుగా ఉంటే తిరుమలకే పోతారు కదా రాష్ట్ర ప్రజలు. సొమ్ము ఐదు కోట్లు ఎందుకు పెట్టి సెట్ చేసుకుంటారు ఇంటికాడా?
అది కూడా నిజమే, కానీ ఇప్పుడు చావో రేవో సమస్య కదా, ఇప్పుడు ఎటు ముందు మొయ్యి వెనక్కి గొయ్యి.
నువ్వు సావు అంటాది, నువ్వు సావు నాకేం సంబంధం అంటారు. మాతో రాయలసీమ వాళ్ళతో అట్నే ఉంటుంది.
అంతే.
మళ్ళీ రెండో మాటలు మూడో మాటలు అవన్నీ ఉండదు.
సరే, డిక్లరేషన్ ఇచ్చినా ఇవ్వకపోయినా, భారతమ్మ వచ్చినా రాకపోయినా, మీ మీ అన్నగారు సతీ సమేతంగా వచ్చినా రాకపోయినా కూడా దర్శనానికి పోతే, దర్శనమైనా కాకపోయినా, లేకపోతే వాళ్ళు ఏదైనా స్కెచ్ వేసినా వేసినా కూడా తెలుగు ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మటానికి లడ్డూలో కల్తీ జరగలేదు, ఒకవేళ కల్తీ జరిగి ఉంటే అది చంద్రబాబు నాయుడు గారే ఆరోపిస్తున్నారు, జగన్మోహన్ రెడ్డికి ఏమాత్రం సంబంధం లేదని చెప్పి క్లీన్ సర్టిఫికేట్ ఇచ్చేస్తారా?
ఆహా, కుదరదు. ఇప్పుడు ఇప్పుడు ఎట్లా దీన్ని ఇంకా మళ్ళా ఇంకా టైం ఉండదు, ఎంత ఉడుగ్గా ఉండదు, ఇంకా చల్లబడలే కదా, హీట్గానే ఉండదు ఇంకా. దీన్ని ఒకరోజు కూల్ అయిన తర్వాత మళ్ళా ప్రజల్లోకి ఏదో ఒక డ్రామా వేసుకొని పోయి రకరకాలుగా చేయాల, ప్రణాళికలు ఉంటాయి.
ఎన్ని డ్రామాలు, ఎన్ని డ్రామాలు, ఎన్ని రచ్చలు. వరదలు వచ్చి విజయవాడ మొత్తం కొట్టుకొని పోతా ఉంటే మీ పార్టీకి రంగులేసినటువంటి బోట్లు వచ్చి ప్రకాశం బ్యారేజ్కి గుద్దే, దాని తర్వాత ఏమో మళ్ళీ ఇంకేమో నానా రచ్చ చేసిరి, మళ్ళీ ఇప్పుడేమో తిరుమల కల్తీ వ్యవహారము, మళ్ళీ పూజలు, మళ్ళీ మీరే చేసేది అన్ని పూజలు అన్ని అన్ని దేవాలయాల్లో. ఏమిది, ఎట్లా పోతున్నారు ఏంటి?
ఏం పూజలు?
చంద్రబాబు నాయుడు గారు తిరుమల కల్తీ చేశారని చెప్పి మీ పార్టీ నేతలంతా మొత్తం అంతా కూడా పార్టీలో ఆ రోజు మీ పోయే రోజు పూజలు చేయాలని చెప్పి నిర్ణయించినారు కదా.
ఎనిమిదో తేదీ చేస్తారు, ఎందుకు చేయరు? ఏమి వయా విజయ్, నేను ఒకటి చెప్తా ఏంటవా, ఆంధ్ర రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు హిందూ దేవాలయాల మీద ఎన్ని దేవాలయాల మీద దాడులు జరిగినాయి? కొడాలి నాని ఏమంటాడు, ఆంజనేయ స్వామికి చెయ్యి ఇరిగిపోతే ఆంజనేయ స్వామికి వచ్చిన నష్టం ఏంది అన్నటువంటి వ్యక్తి నిన్న ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడతాడేమయ్యా? వీళ్ళు మళ్ళా హిందువులు, వీళ్ళు మళ్ళా ఇది మాట్లాడతారా?
మీ పార్టీని సంక్రాంతిందే మా అన్నలు కదా.
మెడలో రుద్ర మా ఈ ఈ మునమోపులే, ఈ ముగ్గురే, ఈ ఈ ఈ ముగ్గురే నాశనం చేసింది. ఈ ముగ్గురు, ఓడు అమన్ రాంబాబు ఒకడు, ఓడు గుడివాడు అమర్నాథ్ ఒకడు, ఈ ఆర్కే రోజా ఒకటి, ఆ రజనీ ఒకటి. ఎవరైతే ఒంటికాల మంది లేస్తారో వాళ్ళే నాకిచ్చారు రాష్ట్ర. మా అన్నను ఇప్పుడు అనాథ బిడ్డను చేసి రోడ్ల బడిగా వీళ్ళేమో ఇండ్లు తిరుగుతారు ఇంటింటికి.
ఎందుకు అనాథ అయిపోతుంది? లే బా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు పార్టీ మారిపోతూ ఉంటే రజనీ గారే కదా, మీ పార్టీ రజనీ గారే కదా రాజకీయం చేయడానికి లేకపోతే మధ్యలో మాట్లాడడానికి పోయింది.
కుదరదు, అవ్వదు అవ్వదు అవ్వదు. ఎందుకంటారు?